Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఓ ప్రేమ 11 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ 12. నేను కష్టపడితేనే కదా మేనల్లుడికి పెళ్ళాన్ని తయారు చేసేది అని అరుణ్ చిలిపిగా వీణని అల్లుకుపోతుంటే వీణ, పుట్టేది అబ్బాయి అని ఏముంది, అమ్మాయి పుడితేనో అన్నది. అరుణ్, శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఏదో అన్నట్టు ఉంది నీ ఎవ్వారం. సరే అమ్మాయి పుట్టింది, మనం కొడుకుని కందాము, మళ్ళీ మీ అన్న అబ్బాయికి పెళ్ళాన్ని కంటాడు, ఎలాగైనా తొందరపడాలి కదా అని వీణను మాట్లాడనివ్వకుండా లైట్ బంద్ చేసి తనను అల్లుకుపోతున్నాడు. వీణ మాట్లాడుతుంటే లైట్ బంద్ చేశాక కూడా మాట్లాడతావా అని పెదవులు అందుకున్నాడు. ఇద్దరు చక్కటి ఈడు జోడవటం, మనసులు కలిశాయి. పెద్దల అంగీకారంతో పెళ్లి జరిగింది. ఇక వారి ఆనందానికి అడ్డు అదుపు లేదు. ఆ రేయి వారికి ఒక మధురమైన రేయిలా వారి జీవితంలో మరపురాని రోజుగా మలుచుకున్నారు. అమిత్ తన గదిలో అక్షర కోసం ఎదురు చూస్తున్నాడు. ఏదోలా దాని నోటితో చెప్పిస్తే బాగుంటుంది అని ఐడియాల మీద ఐడియాలు వేస్తున్నాడు. అక్షర మెల్లగా గదిలోకి వచ్చింది. అక్షర స్నానం చేద్దాము అని ఒక నైటీ తీసుకుని వెళుతుంటే అమిత్ అక్షరాన్ని అడ్డుపడి, నాకు మన కలయిక గుర్తొచ్చింది అని అన్నాడు. అక్షర మెరిసే కళ్ళతో నిజమా అన్నది. అమిత్ నిజమే అని కొంటెగా ఆమె మీదకి చేరుతుంటే అక్షర సరి సరి ఆగండి, ముందు నేను స్నానం చేసి వచ్చాక అప్పుడు తమరు ఆ 3 రోజులు ఏం చేశారో చెబుదురు గాని అని వాష్రూంలో దూరింది. అక్షరకి అమిత్కి గుర్తొచ్చింది అనగానే మనసులో అలజడి మొదలైంది. సిగ్గులు మొగ్గలవుతుంది. ఆమె వంటిపై చల్లటి నీరు ఆమెకు పులకింతలు రేపుతున్నాయి. గుండెలో అలజడి బుగ్గల కెంపులుగా మారాయి. అక్షరకి ఎంత ఆలోచించినా అర్థం అవ్వట్లేదు. అమిత్కి అలా ఎలా గుర్తొస్తుంది, తాత గుర్తురాదు అన్నాడు కదా అని ఏదో నా దగ్గర నాటకం ఆడుతున్నాడు అనుకొని దొంగ కన్నయ్య నా దగ్గర నుంచే నిజాలు రాబట్టాలని మంచి ప్లానే చేస్తున్నాడు అని చిలిపిగా నవ్వుకుని అమిత్ తన కోసం పడుతున్న ఆరాటాన్ని మనసులో నింపుకొని, నా కన్నయ్య నన్ను ఈ జన్మకు వీడుతాడా, అది జరిగే పనేనా అనుకుంటూ మురుసుకుంటూ స్నానం చేసింది. వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన అక్షరకి అమిత్ దీర్ఘంగా ఆలోచించటం గమనించింది. కన్నయ్యకి ఏమీ తెలియదు కానీ నన్ను అల్లరి పెట్టడానికి ఏదో నాటకం ఆడుతున్నాడే అని మనసుకు అనుకుంది. అలా మెల్లిగా వస్తుంటే అమిత్ అక్షరని చేరుకొని, దాదా నాకన్నీ గుర్తొచ్చాయి, నీకు ఒక్కొక్కటిగా చెప్తా అంటూ ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి అమిత్, మేము ఫామ్ హౌస్కి వచ్చాము కదా అని అడిగాడు. అక్షర కళ్ళల్లో చూస్తూ ఉన్నాడు. అక్షర కళ్ళల్లో ఒక్కసారిగా మెరుపు. అది గమనించి అక్కడే అయితే అని మనసులో అనుకొని అక్షర చెప్పండి అన్నది. ఫామ్ హౌస్లో అని తెలిసింది కానీ ఎక్కడా ఎలా అక్షర అని చూసిందే లేదు. అది బంగారం, ఆ రోజు ప్రాక్టికల్గా చేశాను, చూపిస్తూ చెప్తే అర్థమవుతుంది కదా అని గారంగా అన్నాడు. అక్షర సిగ్గుపడుతూ నవ్వుతూ, ఇప్పుడు మీరు ప్రాక్టికల్ చేస్తారా? ఆ రోజు ఎలా చేశారు ఇప్పుడు చేస్తారా? మధ్యలో ఈ బుజ్జి కన్నయ్య ఊరుకుంటాడా మిమ్మల్ని? అక్షర అంటే అయితే నేను కూడా చెప్పను, నాకు ప్రాక్టికల్గా రోజు ప్రాక్టికల్స్ రోజు మాత్రమే నీకు ఒక్కొక్కటి గుర్తు చేసి చెప్తా అని తెలివిగా అమిత్ తప్పించుకున్నాడు. అక్షర అదేంటి చెప్తా అన్నారు కదా అంటే అమిత్ ఆ రోజు చెప్పలేగా, చేసేగా చూపించింది, ఈరోజు కూడా అదే చేసి చూపిస్తా, కుదరదు అన్నావు కదా, చేసే రోజే చెప్తా అని నాకైతే గుర్తొచ్చింది అని గట్టిగా చెప్పి అక్షరాన్ని కౌగలించుకొని పడుకుండిపోయాడు. అక్షరాకి ఫామ్ హౌస్ అన్నాడు అంటే గుర్తొచ్చిందా, చెప్పకుండా దాటేశాడా, చెప్పొచ్చు కదా అనుకుని అలసటతో ఆమె కూడా నిద్రలోకి జారుకుంది. ఉదయం మేల్కొన్న అక్షర అమిత్ గట్టిగా పట్టుకొని పడుకున్నాడు. అక్షర మనసులో ఎటైనా పారిపోతాను అనుకుంటాడో ఏమో కన్నయ్య, కొంచెం కూడా ఊపిరి రానియకుండా ఎలా పట్టేశాడు అనుకొని మెల్లిగా విడిపించుకుంటూ ఉంటే గట్టిగా బిగుసుకుపోతున్నాడు. అతి కష్టం మీద అమిత్ని తప్పించుకొని లేచే వరకు అక్షర తల ప్రాణం తోకకు వచ్చింది. అక్షర స్నానం చేసి చక్కగా చీర కట్టుకొని నిండుగా బయటికి వచ్చింది. అమిత్ గదిలో నుంచి బయటికి వస్తున్న అక్షరాన్ని చూస్తున్న ఆద్య, సిగ్గు శరం ఉండాలి అక్షర అని తెలిసేదాకా కూడా మా బావ గదిని వదిలిపెట్టటం ఉండలేకపోతున్నారు జనాలు ఏంటో అని వ్యంగ్యంగా అన్నది. అక్షర దగ్గరికి వచ్చి లే పైకి అన్నది. ఆద్య ఏంటి అని గద్దించింది. ఒకసారి పైకి లే అని అక్షర అన్నది. ఆద్య పైకి లేస్తే అక్షర చంప మీదకెళ్ళి చాచి కొడితే ఆద్య సోఫాలో బోర్ల బొక్కల పడ్డది. అక్షర వేలు చూపిస్తూ, చిన్న పిల్లవని ఇన్ని రోజులు ఊరుకున్నా, పెద్ద మాటలు మాట్లాడవద్దు, ఇప్పుడు నీకేంటి బాధ? నేను అక్షర అని నీకు నిరూపించి నీ అక్క అయితే ఓకేనా నీకు అన్నది. ఆద్య నేను అదే కదా అన్నది, బావా అదే కదా మొత్తుకునేది, నువ్వు అక్షరం అయితే మా పెద్దమ్మ కూతురువి, నేనే తప్పుకుంటా అన్నది. సుభద్ర పిన్ని అని గట్టిగా అన్నది. సుభద్ర ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టుగా అయ్యి ఆద్య అక్షర దగ్గరికి వచ్చి ఏమైంది అన్నది. అక్షర, అరుణ్ అన్నయ్యకు చిన్నప్పుడు జ్వరం తగిలితే బాబాయి ఇంటికి రాకుండా అసలు ఏం చేస్తున్నాడు అని అరుణ్ అన్నయ్య దగ్గర అమ్మమ్మని ఉంచి నువ్వు నేను ఇద్దరం కలిసి బాబాయ్ దగ్గరికి వెళ్ళాము. ఆ రోజు బాబాయిని నువ్వు నేను చూడకూడని పరిస్థితిలో చూశాము. నువ్వు వెంటనే నా కళ్ళు మూసి బాబాయిని తిట్టి నన్ను తీసుకుని ఇంటికి వచ్చావు. అక్కడ జరిగింది నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు, ఇప్పటికి కూడా ఎవ్వరికీ తెలియదు. బాబాయ్ ఎందుకు చనిపోయాడు నీకు తెలుసు, నాకు తెలుసు, అవునా కాదా అనగానే సుభద్ర అక్షర అని వచ్చి, నువ్వే నా తల్లి, ఇన్ని రోజులు ఎదురుగానే ఉంచుకొని గుర్తించలేకపోయాను, ఈ పిన్నిని క్షమించు తల్లి అని అక్షరాన్ని కౌగలించుకొని ఏడ్చేసింది. ఆనందరావు నీలవేణి కూడా వింతగా చూస్తున్నారు. అదేంటి, సుభద్ర భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు కదా, అక్షర సుభద్రకి ఎలా చనిపోయాడని తెలవటం ఏంటి అని అందరూ విచిత్రంగా హాల్లోకి వచ్చి చూస్తున్నారు. అరుణ్ వీణలు కూడా వచ్చారు, అమిత్ కూడా వచ్చాడు. సుభద్ర బాగా ఏడుస్తుంటే, అక్కడ నువ్వేమీ అనలేదు కదా పిన్ని, బాబాయ్ అలా చేసుకుంటాడు అని నువ్వు మాత్రం అనుకోవు కదా, తప్పు చేశాడు అని మందలించావు, భార్యగా మందలించావు. ఇంటికి మనం వచ్చే వరకే బాబాయ్ అలా చేసుకుంటాడని నువ్వు ఊహించలే. తర్వాత ఎవరికి చెప్పలేక ఎంత బాధపడ్డావు నీకు తెలుసు. నిన్ను చూసి ఆ వయసులో నువ్వు పడే బాధ ఇది అని ఎవరికి చెప్పే అంత వయసు నాకు లేదని అప్పుడు మౌనంగా ఉన్నా కానీ ఆ సంఘటన ఇప్పటికీ నా మదిలో మెదులుతూనే ఉంటుంది. నిన్ను చూసిన ప్రతి క్షణం బాబాయి నీకెంత అన్యాయం చేశాడు అని ఎన్నోసార్లు నాకు నేను అనుకున్నా అని అక్షర బాధపడుతుంటే సుభద్ర ఏడుస్తుంటే నీలవేణి వచ్చి అక్షరతో అసలేం జరిగింది అన్నది. అరుణ్ అన్నయ్యకి బాగా జ్వరంగా ఉండి అసలు మూసిన కన్ను తెరవటం లేదు, బాబాయి ఇంటికి రావటం లేదు, ఎక్కడ ఉన్నాడు అని నేను పిన్ని ఇద్దరం వెతుక్కుంటూ వెళ్ళాము. బాబాయి ఒక ఆమె దగ్గర ఉన్నాడు. పిన్ని బాబాయిని చూడకూడని పరిస్థితిలో చూసి బాగా ఏడ్చి, ఇంటికాడ పిల్లవాడు జ్వరంతో పడుకొని ఉంటే ఇక్కడికి వచ్చి నువ్వు చేసే పనులు ఇవ్వా, అసలు నువ్వు మనిషివేనా అని బాగా మందలించింది ఏడ్చుకుంటూ. ఇద్దరం ఇంటికి వస్తుంటే బాబాయి నీ పిన్ని తిట్టిందని, పిన్ని జన్మలో ఇక నీ ముఖం నాకు చూపకు అని బాబాయిని అన్నదన్న కోపంతో బాబాయ్ బాగా తాగి లారీకి ఎదురుగా పోయాడు. వెంటనే బాబాయ్ చనిపోయాడట. ఇంటికి కబురు వచ్చింది. పిన్ని ఎంతలా ఏడ్చింది అంటే, అక్కడ ఆ సానె కొంపలో ఉన్నా బతికి ఉండేవాడు, అనవసరంగా నేను వెళ్ళి తనని బాధ పెట్టి అవమానించాను అని చనిపోయాడని, తనకు అన్యాయం చేసి చనిపోయాడని ఎంత విలపించిందో నాకు తెలుసు అని అక్షర అంటుంటే నీలవేణికి కూడా బాధగా అనిపించింది. తప్పు చేసిన భర్తని తప్పు చేశాడు అని భార్య అంటే జీవితకాలం శిక్ష వేస్తారా? అంతటి మూర్ఖపు మనుషులు ఏంటో అని నీలవేణి బాధపడ్డది. ఆనందరావు చెల్లికి జరిగిన అన్యాయానికి చాలా బాధపడ్డాడు. ఇష్టానికి తిరిగితే ఏమీ లేదు, కానీ భార్య అడిగిందని కోపంతో అలా చేసుకుంటాడా? జీవితకాలం ఆమెకు శిక్ష వేశాడు అని ఇంట్లో అందరూ బాధపడ్డారు. సుభద్ర ఏడుస్తుంటే ఆద్య కూడా తండ్రి తప్పు చేసి తల్లి అన్నదని మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడా? అమ్మకు అంత అన్యాయం చేశాడా? మమ్మల్ని తండ్రి లేని పిల్లలను చేశాడా? ఎందుకలా మొండిగా చేశాడు అని ఆద్య కూడా బాధపడి అక్కడ ఉన్నది అక్షర అని ఆమె ఆ క్షణం నమ్మగలిగింది. ఇప్పుడు ఇంట్లో ఉన్న అందరికీ అక్షర అని దరిదాపుగా తెలిసింది. కానీ గిరీశం దగ్గర ఉన్న అమ్మాయి ఎవరు? సరోజ ఇప్పుడు ఏదో ఒక నాటకం ఆడకపోతే అక్షరని అందరూ నిజమైన అక్షరాలా గుర్తించి నన్ను నా కూతుర్ని ఇంటి నుండి వెళ్ళగొట్టేస్తారు అని సరోజ ఓ అబ్బో అంటూ ఇటువంటి నాటకాలు ఎన్నో మాకు ఆడటం వచ్చు అని ఎవరేది చెప్తే అది నమ్మేస్తే ఇక బానే, ఇటువంటి 100 నమ్మించొచ్చు, 100 పుట్టించొచ్చు. అయినా ఎవరో అమ్మాయి ఏదో చెప్తే ఆమె అక్షర ఎలా ఇక్కడ అక్షరాన్ని పెట్టుకొని మీరు అలా అనటం భావ్యంగా కాదు అని నా బిడ్డకు అన్యాయం చేయాలని చూస్తున్నారు అని శోక శోకాలు పెట్టి ఏడవటం మొదలుపెట్టింది. ఇంట్లో వారు ఈ సమస్యలన్నీ ఎప్పుడు చక్కబడతాయో గాని ఒక్కరికి కూడా మనశ్శాంతి ఉంచటం లేదు. ఏదేమైనా అక్షర ఎవరో వారందరి మనసులకైతే తెలిసింది. ఇక జరిగేది ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అమిత్ కలగజేసుకొని, ఇప్పుడు మేము ఆమెను అక్షర అని సర్టిఫికెట్ ఏమీ ఇవ్వటం లేదు, మీరు కూడా అంత శోకాలు పెట్టి ఏడవని అవసరం లేదు. ఆమె అక్షర అని తేలినా ఆమె కడుపులో బిడ్డ కూడా తేలాలి అనేసి అమిత్ అంటే సరోజ అమ్మయ్య ఇప్పటికైతే గట్టెక్కింది అనుకొని సరోజ, సరే బాబు అన్నీ తేలేదాకా మేము ఇక్కడే ఉంటాము, మా పిల్లకు అన్యాయం జరిగితే మేము మాత్రం ఎందుకు ఊరుకుంటాము అని అవనిని గిరీశాన్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది. ఎటు వారు అటు వెళ్ళిపోయారు. అమిత్కు ఆ క్షణం ఆమె అక్షరాన్ని గట్టిగా అంటే ఆమెకి ఏ ప్రాణహాని ఉంటుందో అని అక్కడికి తెంపేశాడు. అక్షర కూడా అమిత్ అలా తెంపేయటమే మంచిది అనిపించింది. అన్నీ ఒక్కసారే బయటికి రావు అని అక్షర కూడా అనుకుంది. అప్పటి నుంచి ఇంట్లో అక్షరాన్ని అందరూ నెలలు నిండుతున్నాయి అని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సుభద్ర అయితే తల్లి లేని పిల్ల, నిండు నెలలు అని ఎంత అపురూపంగా చూసుకుంటుంది. అక్షరాన్ని అందరూ అంత అపురూపంగా చూసుకోవటం సరోజ సహించలేకపోయింది. ఇంట్లో ఎవరూ లేని టైంలో ఒక చిన్న కోతి పిల్లను అవని మీదికి పంపించింది. అది సరోజ ప్లాన్ ప్రకారమే అమిత్ అక్షరాకి నెలలు నిండుతున్నాయని ఇంట్లో ఉండే వర్క్ చేస్తున్నాడు. అక్షర పడుకొని ఉంది. అమిత్ బయటికి వచ్చిన క్షణం సరోజ అలా చేసింది. నీలవేణి పెరట్లోకి వెళ్ళింది. సుభద్ర గుడికి వెళ్ళింది.
అందరూ లేని టైం చూసింది. అవని మీదికి కోతి పిల్లను పంపింది. కోతి చేష్టలు అన్నట్టు అవని గలగలగలా మొత్తుకుంటుంది. కోతి అవనిని జుట్టు పీకింది, బట్టలు పీకింది, చిరాకు చిరాకు చేస్తుంది. సరోజ అంతా గమనిస్తూ కూడా అవని దగ్గరికి వెళ్ళటం లేదు. అవని కేకలు అమిత్ని చేరి ఏంటి అవని అరుస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళాడు. సరోజ గబాగబా అక్షర రూమ్కి వెళ్ళి తలుపు 2 సార్లు 3 సార్లు కొట్టింది. అక్షర మేలుకుంది అనుకుని అక్కడ పక్కకు తప్పుకుంది. సరోజ వేసిన ప్లాన్ సక్సెస్ అయిందన్నట్టు సుభద్ర ఇంట్లోకి అప్పుడే అడుగుపెట్టింది. నీలవేణి పెరట్లో నుంచి అప్పుడే వచ్చింది. అక్షర తలుపు శబ్దం వల్ల ఏంటి అని బయటికి వచ్చింది. అప్పుడు అమిత్ కోతి పిల్ల నుంచి అవనిని కాపాడి కోతి పిల్లని పెరట్లోకి విసిరి ఇద్దరు బట్టలు సర్దుకుంటూ బయటికి వచ్చారు. ఆ క్షణం ఇద్దరు ఎలా ఉన్నారు అంటే చెప్పలేము, ఊహించుకుంటే ఊహకు మించి. అవనికి అమిత్కి అక్కడ ఏదో జరిగిపోయింది అనేది పక్కాగా తెలిసే అంతలా ఇద్దరి అవతారాలు ఉన్నాయి. సుభద్ర నీలవేణి ఉలిక్కి పడ్డారు. ఏంటి అమిత్ చేసిన పని? అక్షర ఏం చేస్తుందో కూడా అర్థం కాని పిచ్చిలో ఉండి నాకన్నయ్య అలా చెయ్యడు అని మనసుకు అనుకున్నా కానీ ఎదురుగా కనపడుతున్న దృశ్యాన్ని కాదనలేక బిగుసుకుపోయి ఉన్న అక్షరాన్ని ఇంట్లో అందరినీ అమిత్ చూస్తూ ఏమైంది ఇలా నిలబడి చూస్తున్నారు? ఇంట్లోకి కోతిపిల్ల వచ్చింది అని నిజం చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ అందరికీ అమిత్ తప్పించుకోవటానికి అన్నట్టు సాకు అనుకున్నారు. అక్షర జీర్ణించుకోలేకపోతుంది. నీలవేణి నా కన్నయ్య ఇలాంటి వాడా, అక్షర కోసం అంత ఆరాటపడేవాడు అని ఒక భారమైన నిట్టూర్పు విడిచి మనసులో ఉన్నవాడు అవని కావాలి, వయసులో ఉన్నవాడు అవని కావాలి అనుకున్నాడా, అలా జరిగిందేమో అని ఆమెకి ఏదో మూల భయం మొదలైంది. సుభద్ర ప్రతి మగవాడు పెళ్ళం ఉండగానే మరొక ఆడదాన్ని కోరుకోవటం బాగా అలవాటైపోయింది అనుకొని తన మేనల్లుడు ఎటువంటి వాడు అనేది ఆలోచించకుండా ఎవ్వరిష్టానికి వారు ఊహించేసుకున్నారు. అమిత్కోమో వారేమో ఉంచుకుంటున్నారో అతనికి అర్థం అవ్వలేదు. అక్షర అవనికేసి చూస్తుంది. అవని అక్షర ఎందుకు అంత వింతగా చూస్తుందో అర్థం కాక చీర సర్దుకుంటూ తల సర్దుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది. సరోజ మాత్రం తానకు తానే అవార్డు ఇచ్చేసుకుంటుంది. ఒక్కదాని కంటికి కనపడితే చాలు అనుకుంటే ఇంటిల్లి పాదికి కనపడ్డాడని ఎంతో మురిసిపోతుందో, ఎంత ఆనందిస్తుందో తీన్మార్ డ్యాన్స్ వేసేస్తుంది. అలా 1 2 3 ఇన్స్టెంట్లు అక్షర కంట్లో పడితే దాని చేతుల మీదుగా అదే అవనికి అమిత్కి పెళ్లి చేయించాలా అనేది సరోజ వేస్తున్న ప్లాన్. అక్షర మౌనంగా గదిలోకి వెళ్ళి పడుకుంటే అమిత్ స్నానం చేసి బయటికి వచ్చి మళ్ళీ పడుకున్నావేమే, లేగు, పొద్దస్తమానం మబ్బీగా పడుకుంటావు అని అక్షరాన్ని లేపుతుంటే అక్షర అమిత్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా ఆమెకు పాలు పోవటం లేదు. అమిత్ ఏమీ తెలియని వాడిలా ఉన్నాడు. అక్కడ చూస్తే వారిద్దరి మధ్య ఏదో జరిగినట్టే ఉంది. ఇంట్లో ఎవరూ లేరని అలా చేసినట్టు ఉంది. ఇంట్లోకి కోతి రావటం ఏంటి?
అని అక్షర ఆలోచిస్తూ ఉంటే అమిత్ వచ్చి తనని కదిపి పిచ్చిదానిలా ఏంటి ఆలోచన అన్నాడు. అక్షర ఏమని చెప్తుంది? తప్పు చేసేవారు చేశామని చెప్పరు కదా, ఇంట్లోకి కోతైతే రాదు. అమిత్ కోతి వచ్చింది అంటే అతను అబద్ధం చెప్తున్నాడేమో అని అక్షర మనసులో అనుమాన బీజం పడిపోయింది. తన కన్నయ్య తన కోసం ప్రాణం పెడతాడు అన్నా కానీ అవని అందంగా ఉంది, చదువుకుంది, అతనికి తగిన ఈడు జోడు గత సంవత్సరం నుంచి ఆమెను చేసుకోవాలి అనుకున్నాడు. ఏమైందో ఇద్దరి మధ్య సఖ్యత కుదిరిందేమో అని అక్షర మనసుకు అనిపించింది. పాప అమిత్ని ఒక్కరు కూడా అర్థం చేసుకోలేకపోయారు. కన్న తల్లి అనుమానించింది, పెంచిన అత్త అనుమానించింది, కట్టుకున్న భార్య, మదిలో ప్రేయసి, అలా ఎవరికి వారు అమిత్ని అనుమానించేశారు. అప్పటి నుంచి ఇంట్లో అందరూ కాస్త మౌనంగా ఉంటున్నారు. అమిత్కి ఎందుకో అర్థం కాలేదు. అక్షర మౌనంగా ఉండటానికి కారణం నెలలు నిండుతున్నాయి, నీరసంగా ఉంటుంది అనుకుంటున్నాడు. అలా అక్షరాకి నెలలు నిండు నెలలు ప్రతి క్షణం ఆమెతోటే ఉంటున్నాడు. ఒక రాత్రి 12 గంటల టైంలో అరుణ్ అమిత్కి ఫోన్ చేశాడు. ఏంటి అంటే ఒకసారి బయటికి రా బావా అన్నాడు. సైలెంట్గా బయటికి వచ్చాడు. అమిత్ బయట చూస్తే ఎక్కడా లైట్ వెలిగినట్టు లేదు అని మొత్తం చూస్తుంటే అవని రూమ్లో లైటు వెలుగుతోంది. అవని రూమ్ దగ్గరికి వస్తే డోర్ తీసి ఉంది. లోపల చూస్తే అరుణ్, బెడ్ మీద అవని. అమిత్ లోనికి వస్తూ ఏమైంది అన్నాడు. పిన్ని ఏదో కోపం చేస్తే అవని నిద్ర మాత్రలు తీసుకుందంట. నన్ను వచ్చి లేపితే ఇప్పటి వరకు చింతపండు అది ఇది తాగించాము అని అరుణ్ తన బట్టల మీద వామిటింగ్ అంతా చూపించాడు. అది ఇది చేస్తూ కక్కించే టైంలో సరోజ ఒక్కొక్కరిని తలుపు కొట్టి లేపుతూ ఏమీ ఎరగని దానిలా వచ్చి ఇక్కడ వీళ్లతో ఉంటుంది. ఆమె ప్లాన్లో మళ్ళీ అందరూ ఇరుక్కుపోతున్నారు. సరోజ అందరూ లేస్తున్నారు అన్న టైంలో కాస్త తేరుకుందిగా బాబు, మీరు అదంతా కడుక్కొని అని వెనక డోర్ తీసి వెనక గుమ్మం నుంచి పంపి ఆమె కూడా నేను కడుగుతా బాబు అని వెనక్కి పోయారు అరుణ్ సరోజ. రూమ్లో అవని అమిత్ ఉన్నారు. ఒక్కొక్కరుగా అవని రూమ్లో లైట్ చూసి అందరూ అక్కడికి వచ్చారు. అప్పటి వరకు అవని పడుకున్నట్టు ఉన్నదల్లా మౌనంగా లేచి కూర్చుని రెండు కాళ్ల మధ్యలో తల పెట్టేసింది. సరోజ వెళ్తూ వెళ్తూ వెనక డోరు దగ్గరికి వేసింది. ఇంట్లో మరొకసారి అవని అమిత్ ఇద్దరు ఒక గదిలో అర్ధరాత్రి పూట కనిపించటం వారిని చూసి ఏమీ అనకుండానే ఎవరికి వారు వెళ్ళిపోయారు. అక్షర బేలగా అమిత్ వంక చూస్తూ అక్కడ ఏం జరిగిందో ఆమె పిచ్చిగా ఊహించుకుని గుండె బరువులో వారి గదిలోకి వెళ్ళి కాసేపటికి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. ఇక ఆ విషయం ఇంట్లో ఎవ్వరూ అవని స్లీపింగ్ టాబ్లెట్లు తీసుకుంది అని అడిగిన వారు లేరు. అక్కడ అరుణ్ ఉన్నాడు అని చెప్పటానికి అమిత్కు వీలు కాలేదు. ఆ క్షణం దోషిలా అందరికంటా పడ్డాడు. వివరణ తెలుసుకునేలోగా అక్షరకి నొప్పులు స్టార్ట్ అవ్వటం, అందరూ హాస్పిటల్కి పరుగులు పెట్టడం జరిగింది. అందరి మదిలో ఒకటే మెదులుతుంది, అవనిని అమిత్ కోరుకుంటున్నాడు, వారిద్దరూ ఎప్పుడో ఒకటైపోయారు అనేది కూడా ఇంట్లో దరిదాపుగా అందరికీ వచ్చేసింది. సరోజ ఇక అక్షరకు మాత్రం తెలిస్తే చాలు అనుకుంది. కానీ ఇంటిల్లి పాదికి తెలిసినందుకు ఎంతో సంతోషిస్తుంది. బలవంతంగానైనా అమిత్ చేత అవనికి తాళి కట్టించాలి ఒకటే ఆమె అనుకుంది. ఇంకా నడపవలసింది కథ చాలా ఉంది అనుకుంది. అలా అక్షరాన్ని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళిన తర్వాత తెల్లవారుతుండగా దేవతా గడియల్లో చిన్ని కన్నయ్య జన్మించాడు. ఎంత ముద్దుగా ఎంత బొద్దుగా ఉన్నాడంటే ఆనందరావు అయితే మురిసిపోయాడు, మా నాన్న పుట్టాడు అని. పుట్టిన చిన్ని కన్నయ్య ఆనందరావు తండ్రి పోలికలు, అమిత్ పోలికలు ఒక రకంగా ఉండబట్టి దరిదాపుగా అమిత్ లాగానే ఉన్నాడు. ఎవరు కూడా అసలు తప్పు పట్టే విధంగా కాకుండా మనిషి అన్నవాడు చూస్తేనే అమిత్ కొడుకు అనేలా అమిత్ పోలికలతో పుట్టాడు. ఇంట్లో ఉన్న అందరికీ అర్థమైంది అక్షర అసలు ఏ తప్పు చేసి ఎరగదు అని. పండంటి బిడ్డను చూస్తే వారికి మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. పిల్ల ఎన్ని కష్టాలు పడ్డది అని కుటుంబ సభ్యులు అందరూ అనుకున్నారు. అమితికి చెప్పలేని ఆనందం. కానీ ఆ క్షణం అక్షర మనసు బిడ్డ వారి చేతికి చేరింది, నాకు అవసరమా ఈ జన్మ అనిపించింది. ఎందుకంటే అక్షరాకి కన్నయ్యని ఎవరితోనన్నా పంచుకోవాలి అనే ఊహ భరించలేదు. అందుకనే ఆమె అతనికి దూరంగా ఉంటేనే కలుస్తుంది అని చాలా ప్రయత్నించింది. కానీ విధి ఆమెను దూరం చేయకుండా అమిత్కి దగ్గర చేసింది. ఇప్పుడు అమిత్ అవని అలా ఉంటే ఆమె ఊహించుకోలేకపోతుంది. ఇన్ని రోజులు అంటే బిడ్డ అనాథ అయిపోతుంది అనుకుంది. కానీ ఈ క్షణం ఆ బిడ్డ ఇంటి వారసుడు అందరికీ తెలిసిందే. ఇక తను చాలిస్తేనే బాగేమో అని మానసికంగా కృంగిపోతుంది. తను బ్రతికి ఉండటం వల్ల చాలా మందికి సంతోషాలు దక్కవేమో. అమిత్ ఏదో చిన్నప్పుడు తాళి కట్టాడు అని, ఒక బిడ్డకు తల్లిని చేశాడు అని మాత్రమే ఆలోచిస్తున్నాడు అనుకుంటుంది. అవని ఈడు జోడు బాగుంటుంది వారికి అని ఇద్దరు చక్కని జంట ఇష్టంగా కలిశారు. మధ్యలో నేనెందుకు అనే భ్రమలోకి అక్షర వచ్చింది. అక్షర నిదానంగా మానసికంగా కృంగిపోతుంది. ఇన్ని రోజులు బిడ్డ కోసం ఆలోచించింది. కానీ ఇక ఆ బిడ్డ చేరవలసిన వారి చేతికి చేరింది. ఇక ఈ జన్మ చాలించు, వద్దు నాకు అని దేవుడు కన్నయ్యకు మొరపెట్టుకుంటుంది. ఒకానొక సందర్భంలో అమిత్కి పెళ్ళంటేనే భరించలేకపోయింది. అటువంటి అక్షర ఈరోజు అమిత్ నుంచి దూరం కావాలని, అది కూడా తన చావే అని ఆలోచించటం దేవుడు కన్నయ్యకు కూడా ఒకంత ఆశ్చర్యమే. ఎందుకంటే మదిలో అంతలా కొలిచిన అక్షర అవనితో కలిశాడు అని ఎలా ఊహించుకోగలుగుతుందో అర్థం కాలేదు. కానీ ఆమె అతనితో ఊహ తెలిసినాక ఉన్నది లేదు.
కనుక మనుషులు మారతారు. అలా అక్షర అమిత్పై ఆశలు వదిలేసుకోవటానికి సిద్ధపడింది. అక్షరాకి నార్మల్ డెలివరీ వల్ల ఒక 3 రోజులకి ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పటికే అక్షర సగం అయిపోయింది. నెలలు నిండిన దగ్గర నుంచి అవని అమిత్లను అలా చూసి అప్పటికే కృంగిపోయింది. ఆమె డెలివరీ తర్వాత బ్రతకాలని ఆశ లేదు. నిండుగా ఉన్న మనిషి సగం అయిపోయింది. అంతలా అక్షర తగ్గిపోతుంటే అందరూ బాలింత కనుక సహజం అనుకున్నారు. కానీ ఆమె మనసులో మనోవేదన అనేది ఉంది అని ఎవరూ గ్రహించలేకపోయారు. ఎందుకంటే అందరూ ప్రేమగానే చూస్తున్నారు. ఇక ఒక్క అవని విషయంలో అమిత్ అలా ఉన్నాడు అని ఆమె అంతలా కృంగిపోతుంది అనుకోవటం లేదు. నీలవేణి ఆనందరావు తమ ఇంటి వారసుడు అని మురిసిపోయారు. నీలవేణి బాబుని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. అక్షర ఆకలైతే పాలు పట్టడం, శూన్యంలోకి చూస్తూ ఉండటం. పసిపిల్ల తల్లి కనుక అక్షరాకి సపరేట్గా ఒక రూము, అమిత్కి ఇంకొద్దిగా దూరమైంది. ఎప్పుడో బాబు కోసం వచ్చినప్పుడు తప్ప ఆమెకు అమిత్ చూడటానికి వీలు కావటం లేదు. అక్షర బాధ ఏంటో తెలుసుకోవాలని అమిత్ అనుకున్న చుట్టూ ఆడవాళ్లతో ఒంటరిగా దొరకటం లేదు. కానీ అక్షర ఎందుకో బాధపడుతుంది అని మాత్రం గ్రహించగలిగాడు. కొడుకు పుట్టినందుకు ఆమెలో సంతోషం లేదు, ఏదో వైరాగ్యం వచ్చినట్టే అనిపించింది. అక్షర ఇక అమిత్ గది నుండి వచ్చాక సరోజ ఎవ్వరూ లేని టైంలో ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంది. అక్షరాకి ఇంకొద్దిగా ఆద్యం పోసేసేది. వారిద్దరూ ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు, ఇక అవని లైఫ్ సెట్ అయినట్టే అని నాటకం ఆడుతూ వారిద్దరికి ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు అని చెబుతుంటే అక్షరాకి గుండెలు పగిలేవి. కానీ మౌనం తప్ప ఏమీ చేయలేక ఉన్నది. ఎందుకంటే అమిత్కి ఆమెకు సాన్నిహిత్యం లేదు. వారిద్దరికీ తెలిసి తెలియని వయసులో ముడిపడిన బంధమే కానీ ఊహ వచ్చాక ఒకరి మనసు ఒకరు పరిపూర్ణంగా ఎవరూ తెలుసుకోలేకపోయారు. అమిత్ అక్షర మనసు తెలుసుకున్నాడు. కానీ చదువుకున్నవాడు అక్షర వారి జీవితంలోకి వచ్చే వరకే అవని ఉండటం, అవని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు కనుక ఇద్దరు ఈడు జోడుగా ఉన్నారు కనుక అక్షరాన్ని అనవసరంగా వారి మధ్యలోకి వచ్చినట్టు అనిపించింది. వారిద్దరికి ఇష్టమైనప్పుడు మధ్యలో నేనెందుకు అనే ఆలోచన. ఒకటికి రెండుసార్లు తాళి కట్టి భార్యను చేసుకున్న అతని మధ్యలో అత్త కూతురు తాళి కట్టాను అని కట్టాడు. కానీ అమిత్కి అక్షర సరితూగను అనేది అక్షర అభిప్రాయం. సరోజ పెట్టే మంటకి అక్షర అమిత్ని పూర్తిగా అపార్థం చేసుకుంది. వారిద్దరి మధ్య సఖ్యత లేనందున, ఒకరికొకరు ప్రశాంతంగా మాట్లాడుకుంది కూడా లేనందున అక్షర అభిప్రాయాలు మారిపోయాయి. అలా ఇలా బాబుకి 21 ఫంక్షన్ గుడిలో చేద్దామనుకున్నారు. అప్పటికి అక్షర మూడంతలు తగ్గిపోయింది. చాలా బక్కగా అయిపోయింది. బాలింత మూలాన అక్షర తెల్లని తెలుపేమో బాగా సన్నబడటం వల్ల ఆమె అందం మరింత రెట్టింపైనది. కానీ అందమైతే తగ్గలేదు. అక్షర అందం మరింత పెరిగింది.
అక్షరకి అక్షరాన్ని మొదటి నుంచి చూసిన దగ్గర నుంచి చాలా లావుగా, అమిత్కి అక్షరాన్ని మొదటి నుంచి చూసిన దగ్గర నుంచి చాలా లావు. 7వ నెల గర్భం నిండిన తరువాత అమిత్ చూశాడు కనుక ఆమె రూపురేఖలు అప్పటికి ఇప్పటికి చాలా మార్పు ఉన్నాయి. అప్పుడు నిండు చందమామలా ఉన్న అక్షర ఇప్పుడు అందమైన మల్లె మొగ్గలా కనపడుతుంది. అందం రెంటింపుగానే ఉంది కానీ తగ్గలేదు. అమిత్ మనసు అక్షర కోసం పరుగులు పెడుతుంది. కానీ ఆమె ఎందుకు వేదన పడుతుందో తెలుసుకుందాము అనుకుంటే దూరంగా ఉంటుంది. తల్లి నడిగి భార్యను తన గదిలోకి తెచ్చుకోవాలి అని అమిత్ ఆరాట పడుతున్నాడు. 21 ఫంక్షన్ వేడుక అయిపోయాక తల్లిని అడగాలని అమిత్ ఆలోచన. అలా ఆ గుడిలో ఆనందరావు మనవడికి రకరకాల ముడుపులు చెల్లించి గ్రాండ్ వేడుకలు చేశాడు. అందరూ కొండపై ఎక్కుతుండగా సరోజ అక్కడ కూడా ఆమె ఒక చిన్న ప్లాన్ చేసి సక్సెస్ సాధించింది. అందరూ మెట్ల మీద నడుస్తుంటే అవనిని ఆమె పడేసినట్టు పడేసి అమిత్ని అలర్ట్ చేసింది. క్షణంలో అమిత్ ఆమెను పడిపోకుండా గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు ఎలా ఉందంటే అమిత్ చేతులు అవని నడుముల మీద, ఇంకొక చెయ్యి ఆమె ఇంకొక చేతిని గట్టిగా పట్టుకొని ఆమె పడిపోతుంది అని అలర్ట్ అయిన అమిత్ తనని అతని చూపులకి లోపల అవనికి అతని చూపులకి లోపల పులకింతలు. అక్కడ దృశ్యం తిలకించిన అందరికీ బాగా అర్థమైంది ఏంటంటే అమిత్ అవనిని వదలడు, అమిత్ అవనిని ఇష్టంగా కోరుకుంటున్నాడు. అతనికి ఎందుకు ఎదురు చెప్పే అంత ధైర్యం ఎవ్వరికీ లేదు, ఆఖరికి తండ్రికి కూడా లేదు. ఎందుకంటే అమిత్ ఎంత తెలివి కలవాడు, ఎంత మంచి గుణం కలవాడు అందరికీ తెలుసు. అటువంటి వాడే తప్పు చేస్తే ఇక అతనిని మందలించేవారెవరుంటారు? అందుకనే ఇంట్లో అందరూ మౌనం వహించారు. అక్షర ఒకసారి అలా చూసి అసలు ఇక వాళ్ళకెళ్ళి చూడకుండా తను గుడి మెట్లు ఎక్కి వెళ్ళిపోతూనే ఉంది. నీలవేణి చేతిలో బాబు, కింద వీళ్ళందరూ, అక్షర వెళ్ళిపోవటం, మధ్యలో కుటుంబ సభ్యులు. అసలు వీళ్ళ జీవితాలు ఏమవుతున్నాయో ఎవ్వరికి కూడా అర్థం కాని పరిస్థితి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.